అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, బాబు గారు డిసెంబర్ 30వ తారీఖు 2022 ఆనాడు కావలి పట్టణానికి వచ్చారు. ఆ వైపు బీపీఎస్ సెంటర్లో మీటింగ్ పెడితే ముందు రోజు కందుకూరులో విపత్తు జరిగి తొక్కిసలాటలో ఇబ్బంది జరిగినా బాబు గారు మరుసటి రోజు వస్తే జేజేలు పలికిన కావలి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు బాబు గారు పదే పదే గుర్తు చేసుకున్నారు. ఈరోజు కావలిలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అవినీతి, అసమర్థ పాలన ఒకవైపు, 2014 నుంచి 19 దాకా ఇక్కడే ఏదైతే ఆ కారు పెట్టున్నారో బాబు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కావలి పట్టణానికి 100 కోట్ల రూపాయలు 1,00,000 మందికి తాగేదానికి నీళ్ళకి స్కీమ్ ఇస్తే 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏందయ్యా అంటే ఆ శిలా ఫలకాన్ని పగలగొట్టడం తప్పితే ఒక్క ఇంటికి నీళ్ళిచ్చారా అని చెప్పి అడుగుతున్నాం. బాబు గారు 14 నుంచి 19 దాకా కావలి పట్టణానికి ఆ రోజు 99లో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారిని గెలిపిస్తే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చారు chandrababu నాయుడు గారు ఆ రోజు. మళ్ళీ 2014లో అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా బాబు గారు మొత్తం తాగునీటికి సంగం బ్యారేజ్ నుంచి ఇక్కడికి పైప్ లైన్, పట్టణంలో 1,00,000 మందికి ఇంటింటికి కుళాయి, ఏ మండలానికి కావాల్సిన వాటర్ స్కీములు ఈరోజు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్, కావలి కాలువ, పెన్నార్ డెల్టా, డైవర్షన్ కెనాల్ మొత్తం కావలి నియోజకవర్గంలో ఆయకట్టుకంతా ఈరోజు తుమ్మలపెంట అనగారి పాలెంలో పంటలకు నీళ్లు వస్తున్నాయంటే.